మన పెదకొండూరు గ్రామ ప్రజలకు తెలియజేయటమనగా, రేపు లేదు ఎల్లుండు ఆదివారం ఉదయం పది గంటల కాడి నుంచి మన కనకపుట్లమ్మ తల్లి అమ్మవారికి శాకంబరి అవతారం చేస్తున్నారండి. కావున మనూరు ప్రజలు చిన్న పెద్ద అందరూ పాల్గొని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నారు కనకపుట్లమ్మ తల్లిని. రేపు కూరగాయలు ఇయ్యాల్సింది అనుకున్న దాతలు రేపే మన కనకపుట్లమ్మ తల్లి గుడి దగ్గర ఇయ్యాల్సిందిగా కోరుతున్నారు.
బెంగళూరులో ఉంటారు. అదేందంటే అడుగుతుంది అత్తయ్య గారు వాళ్ళని పలకరియాలంటే నన్ను గుర్తుపట్టరు, నేను తెలియదేమో అంటే నేను తీసుకె నేను తీసుకెళ్తారా అని.
నాకు గుర్తు లేదు.
చిన్నప్పుడు చిన్నపిల్లలు చూసుంటాము, చిన్నపిల్లలు చూసుంటాము.
అలా కోడలు.
కోడలు గుంటూరు కోడలా? Okay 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 okay. Vellanki Subrahmanyam గారి కోడలు. రైట్. కొంచెం కూర్చున్నారు పీఠము ఉన్నారు. చక్కగా ఉంది.
అందరూ బాగున్నారు. ఎవరు బాగాలేరు చెప్పండి? అందరూ బాగున్నారు.
ఇంతమంది ఉంటే ఒక పక్షి కనబడట్లేదు మనకు.
ఆ?
ఒక మన మన మనవరాలు తప్ప మీకు అందరూ ఉంటున్నారు.
మనవరాలు అక్కడ ఉంది, ఇప్పుడు వచ్చింది.
ఒక్కసారి తెలియదు అంతే.
ఫోటోలకు వచ్చి కన్ను కూడా తిప్పటల్లా.
శ్రీరామ పెంపకం అంటాడే ముష్టి పెంపకం.
శేషములు దంచి సీత నోటి కొనిచెడని.